హాయ్ అండి, హలో నమస్తే, welcome to my channel. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి సెలవులకి అమ్మ వాళ్ళ ఊరు వచ్చాము. అమ్మ వాళ్ళది కూడా పల్లెటూరేనండి, చాలా బాగుంటుంది. ఎవరికైనా అమ్మ వాళ్ళ ఇల్లు బాగానే ఉంటుంది, కానీ మా ఊరు ఇంకా స్పెషల్ అండి. మా ఇల్లు అయితే పొలాల దగ్గరే, పొలాల పక్కనే. మా ఇంటి తర్వాత ఇంకా రెండిళ్ళు పొలాలండి. చెరువు, అడవి ఇంకా అన్నీ మాకు దగ్గరేనండి. చాలా బాగుంటుంది. అయితే మీకు కూడా చూయిద్దామని చెప్పి వీడియో తీశాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈ విధంగా కోళ్ళు మొక్కలు ఉంటాయండి. అదైతే కట్టేసింది పందెం కోడండి, దాన్ని విప్పరు, కట్టేసే ఉంచుతారనమాట. ఇవన్నీ కరివేపాకు మొక్కలు. వీళ్ళ లైఫ్ స్టైల్ చాలా సింపుల్గా ఉంటుంది. అఫ్కోర్స్ మాది విలేజేనండి. రాఖీ అండి పడుకుంది. నైట్ అంతా ఇంటికి కాపలా కాసిద్దండి. కోళ్ళ దగ్గరికి ఎవరొచ్చినా, అసలు ఇంటి దగ్గరికి అటువైపు ఎవరొచ్చినా కూడా ఊరుకోదు, రాఖీ నిద్రపోతుంది. ఇదైతే మా ఇంటి దగ్గర చెరువు అని చెప్పా కదా, చెరువు అండి, చాలా పెద్ద చెరువు. మొన్న నీళ్ళు లేనప్పుడు ఈ చెరువే పంటలన్నింటినీ ఆదుకుందండి. ట్యూబులు వేసి ఇంజిన్ల ద్వారా పంటలకి ఈ నీళ్ళను ఉపయోగిస్తారు. వాస్తవానికి అయితే ఇదివరకు చాలా చిన్న చెరువు అది. పనికి ఆహార పథకం ద్వారా అదంతా పనులు చేసి క్రేన్ ద్వారా పెద్ద చెరువు చేసేసారు. పెద్ద చెరువు అండి, చేపల చెరువు. పాడుకుంటారు దీన్ని, పాడుకున్న వాళ్ళే అమ్ముకుంటారు. ఈ విధంగా చాలా పెద్ద చెరువు అండి. చెప్పాలంటే దీనిలో కొన్ని చావులు కూడా అయినాయండి. అనుకోకుండా పడి చనిపోయిన వారు, కావాలని చనిపోయిన వారు కూడా ఉన్నారు. అదిగోండి ఇల్లు, అదైతే అదిగో కనపడుతుంది కదా, అమ్మ వాళ్ళ ఇల్లు.
మూటేందంటున్నా.
ఈ విధంగా అడవికి వెళ్ళి గొర్రెల్ని మేకల్ని మేపుకొని వచ్చేటప్పుడు ఏదో ఒకటి తెచ్చుకుంటారండి ఇంట్లోకి.
గోతంలో వేసుకొత్తనా? గోతంలో. ఆ, ఆ.
పుల్లలు కానీ తినేవి కానీ అవే ఉంటాయి కదా, రేగుపళ్ళు అని అవి, జీడికాయలు ఉంటాయండి, కుంకుడుకాయలు ఉంటాయి. చూపిస్తాను అడవి కూడా నాకు వీలుంటే ఒకసారి వెళ్ళి. ఈయనైతే అడవిలో మేకల్ని మేపుకుని వస్తా ఈ విధంగా పుల్లలను తెచ్చుకుంటున్నాడు. లోపల ఉందైతే చిన్న చిన్న ముద్దులు లాంటివి అండి పుల్లలు. ఇదైతే అమ్మ వాళ్ళ చేను కుప్ప అండి.
కుప్ప చుట్టూ మండలు ఎందుకు నాటారు అని మీకు డౌట్ రావచ్చు. మా వైపు ఇంకా రెండో పంట ఏమి ఉండదు కదా, గొర్రెల్ని మేకల్ని వదిలేసేస్తారు. బర్రిగొడ్డు కూడా వస్తాయండి. అవి కుప్పను మేయకుండా ఉండటానికి ఆ విధంగా ముళ్ళు నరికి పాతుతారన్నమాట కంచెలాగా. ఎర్లీగానే కొట్టేస్తారండి కుప్పలు. మా సైడ్ అయితే సమ్మర్లో ఫుల్ మే నెలలో కొడతారు. అవి కొన్ని కనపడుతున్నాయి కదా, గూడాంలు వేసుకున్నారు బాతులోళ్ళు, మొన్న చూపించాను కదా. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు. ఇక్కడ నుంచి కొంచెం దూరంలోనే వాళ్ళు ఇల్లు వేసుకున్నారన్నమాట. అంటే నీళ్ళు అవి తీసుకెళ్ళడానికి వాళ్ళకు కొంచెం దగ్గరగా ఉంటుందని చెప్పి వాళ్ళు గుడారాలు వేసుకున్నారన్నమాట. ఇదిగోండి ఇంటి దగ్గర నుంచి కనిపించేది చెరువు. చెరువు ఇందాక చూపించాను కదా, చెరువు. అది దూరంగా ఉన్నదైతే అడవి అండి. వీడియోలో మీకు దూరంగా ఉన్నట్టు ఉంటుంది కానీ మాకు చాలా దగ్గరండి చెరువు. అడవి కూడా చాలా దగ్గరే. మా అడవి అయితే చాలా బాగుంటుందండి. ఇదిగో చూస్తున్నారు కదా, అడవిలో మేకల్ని మేపుకుని వచ్చేటప్పుడు ఆ విధంగా ఈదుల్ని తెచ్చుకుంటారండి. ఈదులంటే మీకు చాలామందికి తెలియదు. ఈతకాయలు ఉంటాయి కదా, ఆ చెట్లు నరికేసి సువ్వల్లాగా ఉంటాయండి, చెలిగి ఎండబెట్టుకుంటారు, వాటిని అమ్ముతారండి. ఇవి కొన్ని మేకలైతే, గొర్రెలు అయితే మేస్తానే ఉన్నాయి. పొద్దుపోయిందాకా మేపాడండి ఈయన, మరి ఎప్పటికి ఇంటికి వెళ్తారో కానీ. ఈ విధంగా మేకల్ని మేపుకుంటూ గొర్రెలు ఇంకా గేదెలు కూడా మేపుతారండి. ఇది సాయంత్రం తీశాను నేను వీడియో. గేదెలు అయితే వెళ్ళిపోయినాయి ఇంటికి. మాకు ఉన్నాయండి అమ్మ వాళ్ళకి కూడా. ఈదులంటే అవండి. వాటిని ఉపయోగించి చేపల్ని మావులు వేస్తారు కదా పొలాల్లో కాలువల్లో మావులని, మీకు చాలామంది తెలీదు. వీటిని ఉపయోగించి ఆ మావుల్ని కడతారు. కాలవల్లో మావులు వేస్తారు కదా, అవండి ఇవి. వీటిని ఉపయోగించే కడతారు. మా తాతయ్య కూడా తెచ్చేవారండి చిన్నప్పుడైతే.
ఈదుల్ని అమ్మేసి మాకు చాలా తినే తెచ్చేవాళ్ళు, పూలు, ఆఖరికి రేపు చనిపోతారనంగా కూడా తెచ్చారండి మాకు. ఇవైతే బాతులోళ్ళు అని చెప్పి మీకు గుడారాలు వేసుకున్న చూపించాను కదా, వాళ్ళండి వంట చేసుకుంటున్నారు. పాప పడుకుందండి, వాళ్ళ పాప. ఈ విధంగా నీళ్లు తెచ్చుకుని డ్రమ్ము పెట్టుకుని ఒక 10-20 రోజులు ఉంటారండి అలా గుడారాలు వేసుకుని. ఇవిగోండి బాతులైతే అసలు వీడియో తీస్తుంటేనే అవి అరిసి వెళ్ళిపోతున్నాయి, ఉండట్లేదు. ఇవైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జామ చెట్టు ఉందండి చిన్నది. మా సైడ్ కోళ్ళను అసలు గంపల కింద కప్పి పెట్టరు, ఈ విధంగానే చెట్లు ఎక్కిపోతాయి అసలు ఈజీగానే. కష్టమే ఉండదండి, గంపలే ఉండాలి, కప్పెట్టాలి, జాగ్రత్తగా చూడాలి అని. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అండి. పెదనాన్న కనిపించేదైతే మా పెదనాన్న మాణిక్యరావు తన పేరు. ముళ్ళ గోరింటాకు పూలు అంటారు కదా, అవండి ఇవి. ఇవి డిసెంబరాలు టైప్లో ఉంటాయి. అవిగోండి పూలు డిసెంబరాలు ఉన్నట్టే ఉంటాయి. ఈ సీజన్లోనే పూస్తాయి, మంచు కాలంలోనే. చాలా ఇష్టం అండి నాకు ఈ పూలు. మా పెద్దమ్మ పెట్టుకుంది వాళ్ళ ఇంటి దగ్గర. మా సైడ్ ఏ మొక్కలు వేసినా కోళ్ళు అసలు బ్రతకనివ్వవు, అందుకని ఆ విధంగా కంచేస్తారు. ఇటువైపు అయితే వంగ మొక్కలు ఇంకా పూల మొక్కలు పెట్టుకుందామే.
ఈ విధంగా మా ఊర్లో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర లైఫ్ స్టైల్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. వీడియో నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మా రాఖీని అయితే చూపిస్తాను మీకు. మేము ఊరు నుంచి వచ్చినప్పుడు అసలు ఎంత గొడవ చేసిద్దంటే, వచ్చి రాగానే అయితే రాఖీ దగ్గరికి వెళ్ళాలి మనం. వెళ్ళి దానికి షేక్ హ్యాండ్ ఇచ్చి పలకరించాలండి. ఆ విధంగా నిమురుతూ ఉండాలి, లేకపోతే అరిసి గొడవ గొడవ చేసిద్ది, అసలు వినలేమండి. అసలు ఎంత బాండింగ్గా ఉండిద్దంటే రాఖీ.
ఇంకా అయితే మీకోసం మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తానండి. వీడియో నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్.